దేవీ నవరాత్రుల్లో ఐదో రోజు prasadam daddojanam చేయడానికి అరకప్పు బియ్యంతో వండిన అన్నం, అరకప్పు బియ్యం 1 కప్పు నీళ్లు పోసి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడు ఈ విధంగా మ్యాష్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి పోపు అయితే బాగుంటుంది దద్దోజనంకి. మీరు నెయ్యికి బదులుగా నూనె వేసుకోవచ్చు. నెయ్యి కాగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాలు వేసుకుని పోపును బాగా వేయించుకోవాలి. మిరియాలు అయితే తప్పకుండా వేసుకోండి, నెయ్యిలో వేగి మిరియాలు కమ్మగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ ఇంచ్ అల్లం ముక్కని బాగా సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి చీలిక, కొంచెం కరివేపాకు వేసుకుని అల్లం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. చివరిగా పావు టీ స్పూన్లో సగం ఇంగు వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. అన్నం పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులో 1 కప్పు ఫ్రెష్ పెరుగు వేసుకుని అన్నంలో ఎక్కడా కూడా గడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో 1 కప్పు కాచి చల్లార్చిన పాలు పోసుకోవాలి. మనం అరకప్పు బియ్యం తీసుకున్నాం కదా, అరకప్పు బియ్యానికి 1 కప్పు పెరుగు, 1 కప్పు పాలు కరెక్ట్గా సరిపోతాయి. daddojanam కలిపేటప్పుడే కొంచెం పలుచగా కలుపుకోవాలి, మనం తినేటప్పటికి గట్టి పడిపోకుండా ఉంటుంది. చూడండి, బాగా పలుచగా అనిపిస్తుంది కదా, కొంచెం సేపటికి ఇది గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా బాగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో పూర్తిగా చల్లారిన పోపు వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, ఇక్కడైతే నేను హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఐదో రోజు prasadam daddojanam రెడీ అయిపోయింది.